పెట్టినాడానా? ఓ ఓ.
పోనీ ముందలుకొని, ముందలుకొని, ముందలుకొని ఆపు, ఆపు.
ఈడున్నాడు, ఈడున్నాడు.
ఏ డిపార్ట్మెంట్ మీది? ఆ? ఎక్కడ ఏ బ్రాంచ్?
ఇక్కడ
వెళ్దండ. మీ పేరు?
మళ్ళీ సార్. మళ్ళీ
మల్లయ్య. మీ వెహికల్ ఏది ఇక్కడ?
వెహికల్ అది దాంట్లోనే సార్, చికాకు నార్కల్ చెకింగ్కి.
ఆ? నాగర్కర్నూలు. మీరు వెల్దండ పోలీస్ స్టేషనా?
అవును సార్.
మీ పేరేమన్నారు?
మల్లయ్య.
మల్లయ్య. ఓకే. ఎందుకు ఇలా చెట్లలో దాచుకొని మీరు ఇట్లా తీస్తున్నారు?
ఏం లేదు సార్, ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే రోడ్డు మీద ఉంటే మరి మాకు యాక్సిడెంట్స్ అవుతాయి కదా.
ఆ?
రోడ్డు మీద పెడితే మాకు ఇబ్బంది అవుతుంది.
అది కాదు, ఇది ఎంత చెట్లలో ఉంది చూడు. రోడ్ ఎక్కడ ఉంది ఇక్కడ? ఈ రోడ్లో ఏమన్నా కనబడుతుందా చూడండి ముందు. వెహికల్ మీరు ఈ చెట్లలోకి వచ్చి దోపిడి దొంగలు అంటే ఎవరో కాదు, మీరే.
అట్లా నేను లేదు సార్ ఇప్పుడు.
విన్నావా?
ఎందుకంటే రోడ్డు మీద ఉంటే మాకు ఇబ్బంది.
దోపిడి దొంగలు అంటే ఎవరో కాదు, పూర్వమేమో గజ దొంగలని ఉండేవాళ్ళు, ఇప్పుడు పోలీసు వాళ్ళే దోపిడి దొంగలు. విన్నావా? ఏం తెలంగాణ పార్టీకి ఎందుకు సంకలనం నాకుతున్నారు అంతా మీ డిపార్ట్మెంట్?
అవన్నీ మాటలు కాదు సార్.
రికార్డ్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
రికార్డు కాదు,
అరే డీజీపీకి ఇవ్వండి పోయి, నాకెందుకు గుద్ద తెంగించుకొని నేను 15,000 అయింది ఆడ నాకు బిల్లు, 5,000 కట్టినా.
అట్లా కాదు, అట్లా కాదు సార్. ఇప్పుడు సరే సరే, కానీ ఇప్పుడు మేము రోడ్డు మీద పెడితే
ఏం పీకుతున్నారా మీరు? ఈడ బోర్డు పెట్టాలా మీరు? ఈడ బోర్డు పెట్టాలా మీరు? ఈడ ఏడ బోర్డు పెట్టినావు?
సార్ బోర్డు ఉంటుంది సార్, ముందర ఉంటుంది బోర్డు, ముందర ఉంది బోర్డు ఉంటుంది.
ఏడ బోర్డు పెట్టినావు? అంత స్పీడ్ పోతుంటే వాహనాలు బోర్డు ఎక్కడ కనబడుతుంది చూడండి. ఇక్కడ బోర్డు ఉందేమో, ఏడ ఉంది చెప్పండి. ఇక్కడ బోర్డు ఏనన్నా స్పీడ్ బోర్డు ఉందా? నువ్వు ఇంట్లో చెట్ల లోపల ఉండి ఎట్లా నువ్వు చేస్తున్నావు నువ్వు?
Limit 100 speed limit,
ఏ 100 స్పీడ్ లిమిట్ అవయ్యా, ఆడెట్లా పెడతావు నువ్వు?
speed limit 100 ఉంటుంది సార్.
బయట పెట్టు నువ్వు, నీ వెహికల్ పెట్టు బయట, రోడ్డు మీద నీ వెహికల్ పెట్టు. నువ్వు ఆడ చెట్ల లోపల ఎట్లా పెడతావు? ఈ మిషన్ తీసుకొచ్చి చెట్లలో పెట్టి నాటకాలు తెంగుతున్నారా మీరు?
ఛార్జింగ్ అయిపోయింది.
ఏంది చెట్లలో పెట్టేసి ఇట్లా దొంగ?